అధ్యక్షుల వారు వేదిక పైకి వచ్చారు.
ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది,
మీ చేతిలో జెండాలను ఊపండి, మీ చేతిలో జెండాలను ఊపండి.
ప్రతి గడప నీకే స్వాగతమంటోంది,
అధ్యక్షుల వారికి స్వాగతం పలుకుతున్నది. దీన్ని కండక్ట్ చేయండి.
ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది.
అధ్యక్షుల వారికి ఈ సభ వేదిక స్వాగతం పలుకుతున్నది.
పెద్ద కొడుకు నీవై
విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు
జరుగుతుంది మాకు మేలు మేలు,
స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు పాట విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి విగ్రహాన్ని పుష్ప నీరాజనం ఘటించవలసిందిగా కోరుతున్నాం. పుష్ప నీరాజనం ఘటించవలసి, మీరందరూ వెళ్ళి మీ సీట్లో కూర్చోండి సార్. అధ్యక్షుల వారు వెనక మీరందరూ రండి. జోహార్ ఎన్టీఆర్, జోహార్.
చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
దయచేసి మీ మీ ఆసనాల్లో ఆసీనులు కావాల్సి కోరుతున్నాం. సంక్షిప్త ఉపన్యాసం.
విద్య కోసం ఇచ్చారు, మంచి మంచి పథకాలు పెట్టారు. అలాగే ఒక మా నాయకుడు నారా chandrababu naidu గారు ఎన్నో మంచి మంచి పథకాలు పెట్టారు. ఈ దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత మా పథకాలన్నీ తీసేశాడు. దుల్హన్ పథకం తీసేశాడు, దుకాన్ మకాన్ తీసేశాడు, అబ్దుల్ సలాం సావు కారణమయ్యాడు. ఇలాంటి దుర్మార్గుడు మాకు ఇవాళ ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఇలాంటి దుర్మార్గుడు ముఖ్యమంత్రి మాకు అవసరం లేదు. ఎంతో మందికి ముస్లిం సోదరులకి వేరే దేశాలకు వెళ్ళి చదువుకునే అవకాశం ఈ దేవుడు నారా chandrababu naidu గారు 10 లక్షలు 15 లక్షలు వాళ్ళకి విదేశీ విద్య కోసం ఇచ్చారు. ముస్లిం సోదరులు వ్యాపారం చేసుకోవడం కోసం 2 లక్షలు 3 లక్షలు 4 లక్షలు వాళ్ళకి లోన్లు ఏర్పాటు చేశారు. దుల్హన్ పథకం ఇచ్చాడు.